హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఇవాళ మన కిచెన్లోని టేస్టీగా ఆమ్లాతో మంచి జామ్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. ఇది సిక్స్ మంత్స్ వరకు మనకి స్టోరేజ్ కూడా ఉంటుంది. రోటీస్లోకైనా బ్రెడ్స్లోకైనా సూపర్గా ఉంటుందన్నమాట. డైలీ మనం స్వీట్ ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడు భోజనం తర్వాత ఒక్క టేబుల్ స్పూను ఈ జామ్ తిన్నట్లయితే హెల్త్కి హెల్త్ కూడా బాగుంటుందన్నమాట. బయట కొనే జామ్ కన్నా ఈ జామ్ చాలా చాలా పిల్లలకి నచ్చేస్తుందండి. నేను చేసిన విధంగా ఒక్కసారి ఈ జామ్ చేసి పెట్టారంటే డైలీ వాళ్ళకి హ్యాపీగా లంచ్ బాక్సెస్లోకైనా టిఫిన్కైనా సూపర్గా చేసేయచ్చు అనమాట. అంతేకాదండి, ఆమ్లాలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే మనకు ఉంటాయి కదా. మరి ఆమ్లాని డైలీగా ఈ జామ్తో పాటు మనం తీసుకున్నట్లయితే హ్యాపీగా మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా వస్తాయన్నమాట. మరి ఎలా చేసుకోవాలో చూద్దామా? ఫస్ట్ దానికోసం ఒక లోతైన గిన్నె తీసుకోండి. దాంట్లోకి రెండు లోటాల వరకు వాటర్ని పోసుకోండి. వాటర్ని కొంచెం రోలింగ్ బాయిల్ అయ్యాక ఇలా జాలి గిన్నెని మనం పెట్టుకోవాలి పైనుంచి. ఎందుకంటే మనం ఉసిరికాయల్ని చక్కగా ఆవిరి మీద బాగా ఉడికించుకుంటామండి. నీళ్ళల్లో ఉడికించే కన్నా ఇలా స్టీమ్ పెట్టి చక్కగా ఉసిరికాయలు బాయిల్ చేసుకుంటే మనకి చాలా చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టి పది నిమిషాల వరకు మనం ఇవి చక్కగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా తీసుకుంటూ ఉసిరికాయల్ని టర్న్ చేసుకుంటూ చక్కగా ఇలా ఉడికించేసుకోండి. చూడండి, ఉసిరికాయలన్నీ కూడా ఇలా టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు చక్కగా ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా మనకి ఉసిరికాయలు అనేవి బాగా ఉడికిపోతాయి. చూసారా ఎంత బాగా ఉడికిపోయాయో. ఈ ఉసిరికాయలన్నీ ఇప్పుడు మనం బాగా చల్లారి పెట్టుకోవాలండి. ఇలా కొద్దిగా ఉడికించిన తర్వాత మూత పెట్టి అలాగే వదిలేసేయండి. చూసారా, మనకి బయట చక్కగా చాకుతో ఇలా గుచ్చితే మనకి ఉసిరికాయ అనేది చక్కగా ఉడికిపోయింది కదా. ఇలా ఉడికిపోతే పర్ఫెక్ట్గా చక్కగా మనకి ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఈ ఉసిరికాయని బాగా చల్లారి పెట్టుకున్నాక మనం ముక్కలుగా కట్ చేసుకుంటామండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతే మనకి పీస్ పీస్ కింద చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా మనకి లోపల పిక్క సపరేట్ చేసుకుంటూ ఇలా తొన తొనల్లా వచ్చేస్తుంది అనమాట. ఇలా సపరేట్ చేసుకోవాలి. పిక్క మాత్రం తీసేసేయండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా పిక్కని సపరేట్ చేసేసేయండి. ఆమ్లతోని మంచి రెసిపీస్ అయితే చాలా చాలా ఉన్నాయండి. ఆల్రెడీ మనం ఉసిరికాయతో మంచి రసం అయితే చూపించాను, మన ఛానల్లో ఉంది, ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. చూసారు కదా, ఉసిరికాయ నుంచి ఇలా తొన తొనలుగా తీసేసి పిక్కలు మొత్తం ఇలా సపరేట్ చేసుకోవాలి. ఆమ్లా కూడా జుట్టుకి చాలా చాలా మంచిదండి. ఏదో విధంగా జామ్కైనా రసానికైనా ఏదైనా పచ్చడికైనా ఇలా ఎప్పుడూ కూడా వీక్లీ టూ త్రీ టైమ్స్ ఆమ్లాతో మంచి రెసిపీస్ అనేవి మనం తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ముక్కలన్నీ కూడా ఇలా వేసుకోవాలి. మిక్సీ జారు తడి లేకుండా చూసుకోండి. ఇక్కడ ఆల్రెడీ మనం బాయిల్ చేసిన ఉసిరికాయలు వేసాం కాబట్టి ఎక్స్ట్రాగా మనం వాటర్ ఏమీ వేయక్కర్లేదు. ఏ కప్పుతో మనం ఒక కప్పు నిండా ఒక బెల్లం తీసుకోవాలి. బెల్లం తీసుకొని ఇప్పుడు ఈ ఉసిరికాయల్లో బెల్లం మొత్తం వేసేసేయాలి.
ఈ జామ్ని మనం పంచదారతో చేసుకోవచ్చు, బెల్లంతో కూడా చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ బెల్లంతోని అలాగే షుగర్తో కూడా నేను ఇక్కడ చేసి చూపిస్తున్నాను మీకు. ఒక కప్పు బెల్లం తీసుకొని వీటన్నిటిని బాగా మెత్తగా గ్రైండ్ చేయండి. వాటర్ ఏమీ వేయకుండా చక్కగా స్మూత్గా మనం ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. చూసారా, ఎక్కడా కూడా ఉసిరికాయ కానీ బెల్లం కానీ లేకుండా చక్కగా ఫైన్ ప్యూరీలాగా మనం గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ పెనం అయితే తీసుకోండి. జామ్ చేసేటప్పుడు నాన్ స్టిక్ పెనం అయితే బెటర్ అండి. మనం అడుగు అంటకుండా బాగా జామ్ అనేది బాగా సపరేట్ అయ్యి వస్తుందన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో పంచదారని కూడా తీసుకోండి. మీరు పంచదార బదులు ఇక్కడ గడ్డ చక్కెరనైనా వాడుకోవచ్చు అనమాట. లేకపోతే టోటల్గా మనం బెల్లంతోనైనా చేసి ఈ జామ్ అనేది చేసుకోవచ్చు. కానీ నేను బెల్లం ఒక కప్పు అలాగే పంచదార ఒక కప్పు వేస్తున్నాను అనమాట. టేస్ట్ అనేది బ్యాలెన్స్డ్గా బాగుంటుంది. ఇలా కొంచెం వేసిన తర్వాత పంచదార కరిగేసరికి ఇలా పలచబడుతుందండి. ఇప్పుడు దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేయండి. అలాగే పావు టీ స్పూన్ మిరియాల పౌడర్, అలాగే పావు టీ స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకోండి. అలాగే ఒక నిమ్మ చెక్కని ఇలా రసం మాత్రం బాగా పిండేసుకోవాలండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆమ్లాలో ఉండే వగరుతనాన్ని తగ్గించి టేస్ట్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుందన్నమాట. ఇలా బాగా కలిపేసుకోండి. ఈ టైంలోనే వేయాలి. ఇలా కొద్దిగా చిక్కబడేంత వరకు బాగా కలుపుకోవాలి. కొంచెం దగ్గర పడిన తర్వాత టేస్ట్ మరింత ఫ్లేవర్ బాగుండడం కోసం ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు దీన్ని బాగా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి కనీసం పది నిమిషాలైనా సరే మనం బాగా ఉడికించుకుంటే జామ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఒక్క టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తే మనకి అడుగు పట్టకుండా జామ్ అనేది మరింత టేస్టీగా ఉంటుంది. ఇలా నెయ్యి మొత్తం బాగా కరగబెట్టండి. మనం వేసిన నెయ్యి వల్ల, ఇలాచీ పౌడర్ వల్ల జాము మంచి స్మెల్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, అడుగు పట్టకుండా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది కదా. ఈ స్టేజ్లో మనం జామ్ అయితే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ చేసుకోవడమే. ఇలా మంచి ఎయిర్ టైట్ కంటైనర్ జార్లో బాగా పెట్టుకుంటే మనకి సిక్స్ మంత్స్ వరకు అయినా సరే స్టోరేజ్ బాగుంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ పాటు ఉంటుంది. అలాగే బయట మనం పెట్టినట్లయితే సిక్స్ మంత్స్ వరకు ఈ జామ్ అనేది ఫ్రెష్గా ఉంటుందండి, అంత బాగుంటుంది. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నట్లయితే మనం భోజనం తర్వాత స్వీట్ ఏదైనా తినాలనిపించినప్పుడు ఒక్క టేబుల్ స్పూన్ మనం అలా తినేస్తే హ్యాపీగా స్వీట్ తిన్న ఫీలింగ్ కూడా వస్తుందన్నమాట. అలాగే హెల్దీ కూడా. ఇలా చపాతీ మీద చక్కగా మనం ఒక టేబుల్ స్పూన్ వేసుకుని చపాతీని రోల్ చేసి పిల్లలకి హ్యాపీగా పెట్టేసేయచ్చు. వాళ్ళు చాలా చాలా ఇష్టంగా తింటారు. బయట కొనే బదులు ఈ జామ్ని ఇంట్లో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అందరికీ నచ్చేస్తుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.